Hi, hello, good evening, welcome back to my channel. So అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యాక్చువల్గా మీకు ఈరోజు మార్నింగ్ ఒక వీడియో అనేది రిలీజ్ చేశాను. సో ఆ వీడియోలో మీకు వ్యంజన్ సంధి గురించి ట్రిక్స్తో సింపుల్గా చేసుకోవడం చెప్పానండి. సో ఇప్పుడు కంప్లీట్ టాపిక్ అనేది ఏ విధంగా వ్యంజన సంధిని మనం ఐడెంటిఫికేషన్ చేయాలనే దాని గురించి ఈ వీడియోలో చేయబోతున్నానండి. సో లాస్ట్ క్లాస్లో మీకు సో ఎక్స్ప్లెయిన్ చేశాను. జస్ట్ మనకి వ్యంజన్ ఏంటి అంటే, సో వ్యంజన్కి బాద్ వ్యంజన్ లెటర్ లేదా స్వర లెటర్ వచ్చినా కూడా, స్వర తర్వాత వ్యంజన్ వచ్చినా కూడా అదంతా కూడా వ్యంజన సంధి అవుతుందండి. సో ఈ వ్యంజన సంధిని మనం గుర్తుపెట్టుకోవడానికి మీకు కొన్ని ట్రిక్స్ చెప్పాను కదా. సో ఆ ట్రిక్స్ మీకు ఉపయోగపడతాయి. అలా కాకుండా కంప్లీట్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్. సో ఇవి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ తెలియాలంటే ఫస్ట్ మనకి వర్ణమాలలో ముందు చూడండి ఒకసారి. సో మనకి ఇవి వ్యంజన అక్షరాలు కదా. సో యాక్చువల్గా మీకు అక్కడ లాస్ట్ క్లాస్లో మీకు చెప్పాను సఘోష వర్ణ, అఘోష వర్ణ, సఘోష వర్ణ అని. సో అవి తెలియాలంటే ముందు ఈ వర్ణ తెలియాలి, వర్ణానికి వర్గాలు తెలియాలండి. సో దీన్ని వచ్చేసి మనం కా వర్గ్ అంటే ఫస్ట్ లెటర్ ఉండేదాన్ని మొత్తం ఈ లైన్ అంతటిని కలిపి కా వర్గ్ అని, సో ఈ లైన్ అంతటిని కలిపి చా వర్గ్ అని, సో దీన్ని టా వర్గ్ అని. అంటే ఆ లైన్ స్టార్టింగ్ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ వర్గానికి ఆ లెటర్ నేమ్ అనేది ఇవ్వడం జరిగిందండి యాక్చువల్గా హిందీలో. అంటే ఇదంతా కూడా కా నుంచి ఇన్యా వరకు ఉండేదంతా కూడా కా వర్గని, చా నుంచి ఇన్యా వరకు ఉండేదంతా కూడా చా వర్గని, టా నుంచి జా వరకు ఉండేదంతా కూడా టా వర్గని, తా నుంచి నా వరకు ఉండేదంతా కూడా తా వర్గని, పా నుంచి సారీ ఇక్కడ అనా అండ్ ఇది జా అని నేను కన్ఫ్యూజన్ చెప్పాను, పా నుంచి మా వరకు ఉండేదంతా కూడా ఏంటంటే పా వర్గని. సో ఈ ఫస్ట్ లెటర్తో మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవి మనకి వర్గాలండి. సో ఇప్పుడు వర్గాలు తెలిసినట్లయితే లేదా ఈ వర్ణ, సో అఘోస్ వర్ణ, సఘోస్ వర్ణ. సో ఇందులోనే ఉన్నాయండి అఘోస్ సఘోస్ వర్ణాలు అనేవి. సో అంటే ఫస్ట్ మనకి ఏవైతే ఫైవ్ ఫైవ్ లెటర్స్ ఉంటాయి ఒక్కొక్క వర్గంలో, ఈచ్ వర్గంలో ఎన్ని ఉంటాయంటే లేదా ఈచ్ వర్ణలో ఫైవ్ లెటర్స్ ఉంటాయి. ఈ ఫైవ్ లెటర్స్లో టూ ప్లస్ త్రీ అనేది చేయడం జరిగింది. సో టూ ప్లస్ త్రీ అంటే టూ అనేది ఏంటి అంటే మనకి అగోస్ అని, సో ఈ త్రీ అనేది ఏంటంటే సగోస్. అంటే టూ త్రీ నెంబర్స్ అగోస్ సగోస్ చేయలేదండి. ఈ ఫైవ్ లెటర్స్లో టూ లెటర్స్ని అగోస్ లెటర్స్ అని, రిమైనింగ్ త్రీ లెటర్స్ని సగోస్ లెటర్స్ అని చేయడం జరిగింది. అంటే ఏంటి ఇప్పుడు మేము అగోస్ సగోస్ల గురించి మళ్ళీ వెతుక్కో వెతుక్కునే పని లేదండి, ఈజీ. సో ఫస్ట్ టూ ఏవైతే ఉన్నాయో ప్రతి దాంట్లో ఉండే స్టార్టింగ్ టూ లెటర్స్, స్టార్టింగ్ ఉండే టూ లెటర్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆ స్టార్టింగ్ ఉండే టూ లెటర్స్ కూడా అగోస్ లెటర్స్ అండి. సో నెక్స్ట్ ఉండే త్రీ లెటర్స్ అన్ని కూడా ఏంటి అంటే మనకి సగోస్ లెటర్స్ అండి.
ఓకే, సో ఫస్ట్ ఉండే టూ కూడా అగోస్ లెటర్స్. నెక్స్ట్ ఈ త్రీ మిగిలాయి కదా ఇక్కడ మనకి. సో రిమైనింగ్ ఏవైతే త్రీ ఉన్నాయి కదా ఇక్కడ, సో ఈ రిమైనింగ్ త్రీ కూడా మనకి సగోస్ లెటర్స్ అని అంటామండి. సో అగోస్ లెటర్స్, సగోస్ లెటర్స్ ఇది తెలిస్తే సరిపోతాయి. సో ఈ ఫస్ట్ ఈ ఫైవ్ వర్గాల్లో ఉండే స్టార్టింగ్ టూ లెటర్స్ అగోస్ లెటర్స్, రిమైనింగ్ త్రీ ఏవైతే ఉన్నాయో ఈచ్ అండ్ ఎవ్రీ వన్లో ఉండే రిమైనింగ్ త్రీ లెటర్స్ కూడా, సో ఈ త్రీ, అదేవిధంగా ఈ త్రీ, ఈ త్రీ, ఈ త్రీ, ఈ త్రీ, సో ఇవన్నీ కూడా మనకి ఏంటి అంటే సగోస్ లెటర్స్, అంటే లెటర్స్ వర్గ్. సో వర్ణ హిందీలో ప్రాపర్గా చెప్పుకోవాలంటే సగోస్ వర్ణ, అగోస్ వర్ణ. సో ప్రాపర్ హిందీ కాకుండా తెలుగు హిందీ మిక్స్ చేస్తున్నాను కాబట్టి సో వీటన్నిటిలో కూడా ఏంటంటే మనకి అగోస్ వర్ణ, ఇది సగోస్ వర్ణ, ఇది అగోస్ వర్ణ. అర్థమైందండి? సో ఈ క్లారిటీ మీకు తెలిస్తే సో నెక్స్ట్ మీకు చెప్పే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ రూల్ కూడా వెరీ ఈజీ అండి. ఎంత ఈజీ అంటే డెడ్ ఈజీగా మీరు నేర్చుకోగలుగుతారు. సో ఈ అగోస్ సగోస్ ఫస్ట్ సా ఆ, ఇది కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆ ఆ మీకు ఇక్కడ ట్రిక్ ఏంటంటే ఆ ఫస్ట్ వస్తుందా సా ఫస్ట్ వస్తుందా, మనకు ఆ లెటర్ ఫస్ట్ వస్తుంది కదా వర్ణమాలలో, అంటే సో అగోస్ ఫస్ట్ ఉండే టూ లెటర్స్ కూడా ఏంటి అంటే అగోస్, సెకండ్ ఉండే త్రీ లెటర్స్ ఏంటి అంటే సగోస్. ఓకేనండి, క్లియర్ కనిపిస్తుంది కదా. సో ఇది మీకు అగోస్ సగోస్ గురించి. సో ఇది క్లియర్గా అర్థమైందంటే నెక్స్ట్ అంతా కూడా చాలా ఈజీ. సో ఇక్కడ చూడండి, ఇంక మిగతా అంతా కూడా ఈజీ ట్రిక్తో మీకు చెప్తాను, ఇది గుర్తుపెట్టుకోండి బాగాను. ఈ అగోస్ సగోస్ గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. సో ఫస్ట్ చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ రూల్ వచ్చేసి మీకు స్టార్టింగ్ రూల్ ఇందులో అగోస్ ప్లస్ సగోస్ అంటే అగోస్ ప్లస్ సగోస్ కానీ లేదా స్వరాక్షరం కానీ, అగోస్ లెటర్కి సగోస్ లెటర్ యాడ్ అయినా లేదు అంటే స్వర యాడ్ అయినా కూడా అది సగోస్ గానే చేంజ్ అవుతుంది. అంటే ఈ టూ లెటర్స్ తర్వాత ఈ టూ లెటర్స్ తర్వాత అయినా లేదా స్వర్ లెటర్ తర్వాత అయినా కూడా మనకి సగోస్ గాని వచ్చిందంటే ఈ త్రీలో ఏ లెటర్ వచ్చినా కూడా ఇది మనకి కంప్లీట్ గా వర్డ్ ఎందులోకి చేంజ్ అవుతుంది, సగోస్ లెటర్ గానే చేంజ్ అయిపోతుంది అనమాట. ఏ లెటర్ గా చేంజ్ అవుతుందండి, సగోస్ లెటర్ గానే చేంజ్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ చూడండి ఇక్కడ రాశాను మీకు అగోస్ ప్లస్ అగోస్ కదా. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్స్ రాశాను. కా ప్లస్ అహ్, ఇది స్వర కదా మనకి. సో ఈ స్వర లెటర్ కాతో కలిస్తే ఏమైంది? అది గా. గా ఎక్కడ ఉంది చూడండి మనకి ఇక్కడ ఇందులో ఉంది. ఇందులో ఇంకో ట్రిక్ కూడా ఉందండి. సో ఏటవుతుందంటే ఈ టూ సగోస్ లెటర్స్లో ఏ లెటర్ అయినా కూడా ఈ సగోస్ లెటర్తో కానీ లేదు అంటే స్వర లెటర్తో కానీ కలిసిందంటే మనకి ఈ సగోస్లో ఉండే ఫస్ట్ లెటర్గా మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ సగోస్లో ఉండే ఫస్ట్ లెటర్గా చేంజ్ అయిపోతుంది అనమాట. ఈ సగోస్లో ఉండే ఈ ఫస్ట్ లెటర్గా మనకి అది మార్పు చెందుతుంది. అది ఎలా చూడండి ఒకసారి. ఇక్కడ కా కా ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది కదా. ఓకే ఓకే ఇక్కడ ఇంకొక ట్రిక్ కూడా చెప్తాను చూడండి, మీరు ఇంకో కన్ఫ్యూజ్ అవ్వకుండా, అంటే అది ఏ లెటర్ నుంచి ఏ లెటర్లోకి వెళ్తుందన్న కన్ఫ్యూజ్ కూడా ఉంది కదా. సో ఫస్ట్ ఇన్ కేస్ మనకి ప్లస్ ముందు కానీ ఇక్కడ చెప్తాను చూడండి ఒకసారి. ప్లస్ సింబల్ ముందు ఏ వర్గం అయితే లాస్ట్ ఎండ్ అవుతుందో, అంటే అది కా వర్గం ఎండ్ అయితే ఆ కా వర్గంలో ఉండే సగోస్ లెటర్ యొక్క ఫస్ట్ లెటర్ వస్తుంది. ఇన్ కేస్ ఇక్కడ చా లెటర్తో ఎండ్ అయితే సో దాని యొక్క ఫస్ట్ లెటర్ వస్తుంది. సారీ అంటే సగోస్లో ఫస్ట్ లెటర్. అది టాతో ఎండ్ అయితే దాంట్లో ఉండే ఫస్ట్ లెటర్ వస్తుంది సగోస్లో ఉండే. సో ఇక్కడ సారీ టా కాదు డా వస్తుంది. సో ఇక్కడ తాతో ఎండ్ అయినట్లయితే ఇందులో ఉండే సగోస్లో ఫస్ట్ లెటర్ ఏంటంటే గా. సో పాతో ఎండ్ అయితే సగోస్లో ఉండేది ఏంటి? బా. ఓకే, సో ఇది ఒక ఈజీ ట్రిక్, మీకు ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోవాలనుకుంటే. సో ఇంతకన్నా ఈజీ అంటే ఇంకేం చెప్పలేను. సో మీకు చెప్పాను కదండి, ఈ ప్లస్కి ముందు వచ్చే అగోస్ లెటర్లో సో ఏ వర్గంతో అయితే ఉంటుందో సో ఈ దీంతో యాడ్ అయిన తర్వాత అదే వర్గంలో ఉండే సగోస్ లెటర్లో ఫస్ట్ లెటర్గా చేంజ్ అవుతుంది. మీకు ఇంకా క్లియర్గా నోట్స్ రాసుకున్న వాళ్ళకైతే ఇక్కడ రైట్ చేసాను కూడా చూడండి ఒకసారి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి రైట్ చేసాను, సెట్ అవ్వట్లేదు చూడండి. ఇక్కడ మీకు ఇక్కడ రైట్ చేసాను సింపుల్గా. కా అనేది మనకి ఇక్కడ కా వర్గంకి కలిసినప్పుడు ఇందులో గా వచ్చింది. సో నెక్స్ట్ కాకి గా చూడండి, గాలో ఉండే సగోస్ లెటర్ అయినా కూడా మనకి వచ్చింది, గాయే వచ్చింది. నెక్స్ట్ ఈ, ఈ అనేది ఏంటి మనకి, ఇది స్వర స్వర లెటర్. స్వర లెటర్తో కలిసినా కూడా ఏమొచ్చింది, ఆ కా వర్గంలో ఉండే గా లెటర్ వచ్చింది. సో ఇక్కడ మీకు నోట్స్ ఎవరైతే నోట్ చేసుకుంటున్నారో వాళ్ళకి క్లియర్గా రాసి చూడండి. సగోస్లో ఫస్ట్ లెటర్ లేదా వర్గలో థర్డ్ లెటర్.
మీకు ఎలా అర్థమైనా రాసుకోవచ్చు. అంటే సగోస్లో ఉండే ఫస్ట్ లెటర్లో చేంజ్ అవుతుంది. లేదు మీకు ఫస్ట్ లెటర్ అర్థం కాకపోతే ఈ వర్గ్ అంటే అదే వర్గంలో ఉండే థర్డ్ లెటర్గా చేంజ్ అవుతుంది. Okay, are you understand? Next ఇక్కడ చూడండి, మా మాతో కలిసేటప్పుడు చూడండి ఒకసారి, మాతో కానీ ఏమైనా మనకి స్పర్శ వ్యంజన కానీ కలిసినట్లయితే, ఇక్కడ స్పర్శ వ్యంజన అంటే ఏంటి అంటే మీకు వ్యంజన యొక్క టైప్స్ నేను ఒక వీడియోలో చేసి పెట్టానండి. ఫస్ట్ మనది యూట్యూబ్లో ఉండే ఫస్ట్ వీడియో ఉంటుంది వర్ణమాలలో ఉండే టైప్స్ అనేది. సో అందులో మీకు ఉంటుందండి స్పర్శ వ్యంజనం, విసర్గ వ్యంజనం, అంతస్థ వ్యంజనం, అంతం వ్యంజనం అన్నీ కూడా మీకు అక్కడ డీటెయిల్గా దొరికితే ఆ వీడియోను ఇన్ కేస్ మీకు ఇది అర్థం కాకపోతే సగో సగోస్ ఇవన్నీ కూడా అక్కడ నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఓకే, ఆ వీడియో మీరు ఒకసారి వాచ్ చేస్తే మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ లా లాస్ట్ లెటర్ మాతో కానీ ఎండ్ అయ్యింది అనుకోండి, ఈ మా. సో ఈ మా తర్వాత మీకు ఏమైనా స్పర్శ వ్యంజన్, స్పర్శ వ్యంజన్ అంటే ఏంటంటే మనకి ఈ ఫైవ్ని కలిపి స్పర్శ వ్యంజన్ అంటారండి. చూడండి, క చ ట న ప, క చ ట న ప. ఓకే, క చ ట న ప అంటే ఇవి చూడండి ఈ లాస్ట్ లెటర్లు ఉన్నాయి కదా. సో ఇక్కడ ఇవి కానీ వస్తే అవి ఎలా వస్తాయి అంటే ఇది తా, ఇది సారీ ఇక్కడ నేను మిస్టేక్ రాసేసాను మీకు. కా చ ట త ప, ఈ స్పర్శ వ్యంజన అంటే ఏంటంటే ఇందులో ఉండే స్టార్టింగ్ లెటర్స్ ఉన్నాయి కదా, కా చ ట త, చూడండి కా చ ట త ప, ఈ ఏమైనా కూడా మాతో కానీ కలిస్తే అవి ఏ విధంగా మారుతాయంటే ఈ వర్గంలో ఉండే లాస్ట్ లెటర్ ఏదైతే ఉంటుందో దానిగా రూపు చెందుతుంది. అంటే ఈ లెటర్ కానీ కలిసింది అనుకోండి మా తర్వాత, సో అది ట్రాన్స్లేట్ అవుతుంది మా కింద. సో తా కలిసినట్లయితే అది నా కింద ట్రాన్స్లేట్ అవుతుంది. టా కలిసినట్లయితే అది అనా కింద ట్రాన్స్లేట్ అవుతుంది. సో ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు, మా ప్లస్ కా, ఇక్కడ మా ప్లస్ కా ఇక్కడ ఎక్కడ వచ్చింది, కా వర్గంలో లాస్ట్ లెటర్ అది. నెక్స్ట్ మా ప్లస్ చ నా. నెక్స్ట్ మా ప్లస్ టా, టాలో ఏమొచ్చింది అనా. మా ప్లస్ తా, మా ప్లస్ తా అంటే ఇక్కడ వచ్చింది నా. మా ప్లస్ ప ఇక్కడ ఏమొచ్చింది మా. అర్థమైందండి? ఫస్ట్ రూల్ వచ్చేసి మీకు ఏం చెప్పాను నేను, అగోస్ లెటర్కి సగోస్ లెటర్స్ యాడ్ అయితే సగోస్లో ఉండే ఫస్ట్ లెటర్ వస్తుంది అని చెప్పాను. సో సెకండ్ రూల్ వచ్చేసి మీకు ఏం చెప్పాను అంటే మా తర్వాత మనకి స్పర్శ వ్యంజన అంటే కా చ ట త ప ఈ లెటర్స్ కానీ యాడ్ అయితే అవి ఆ వర్గం యొక్క లాస్ట్ లెటర్ కింద చేంజ్ అవుతుంది వర్డ్ అనేది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నోట్స్ రాసుకునే వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా సింపుల్ ట్రిక్లో రాశానండి. నెక్స్ట్ ఈ మా తర్వాత ఈ స్పర్శ వ్యంజన కాకుండా అంతస్థ వ్యంజన్. అంతస్థ వ్యంజన ఏంటంటే యారా లావా అంటే ఈ ఫోర్ లెటర్స్ అంతస్థ వ్యంజన అని ఎట్లా అంటామండి, యారా లావా. సో ఇవి కాకుండా ఇవి వచ్చినట్లయితే అది దేని కింద మారుతుంది అంటే ఈ అనుస్వర కింద మారిపోతుంది. సో ఈ మాత్రాన్ని మనం అనుస్వర అంటామండి. ఈ మాత్రాన్ని మనం ఏమంటాం, అనుస్వర. సో అర్థం అవడం కోసం ఇంక ఇక్కడే మీకు రైట్ చేయడం కూడా జరిగింది. సో ఇక్కడ చూడండి అనుస్వర. సో అంటే మా తర్వాత యారా లా వచ్చిన సా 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 హ హ అంటే వీటిని ఉష్మ వ్యంజన అంటామండి. సో ఉష్మ వ్యంజన వచ్చిన చూడండి మా తర్వాత యారా లా వా అంతస్థ వ్యంజన వచ్చిన, లేదు అంటే సా షా సా హ ఉష్మ వ్యంజన వచ్చినా కూడా అది రెండు కూడా ఒకేలా మారుతుంది, అనుస్వరలోకి మారిపోతుంది. అనుస్వర అంటే మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఇలా మాలోకి చేంజ్ అవుతుంది. స్టార్టింగ్ అంటే ఈరోజు మార్నింగ్ వీడియోలో మీకు అది ఈ విధంగా చేంజ్ అవుతుందని చెప్పాను. అది ఎందుకు చేంజ్ అవుతుందో అక్కడ చెప్పలేదు, ఏవి యాడ్ అయితే చేంజ్ అవుతుందో కూడా చెప్పలేదు. ఇవి ఇవి యాడ్ అయితే చేంజ్ అవుతుంది. ఓకేనండి. సో దానికి ఎగ్జాంపుల్స్ కూడా రైట్ చేసాను చూడండి. సమ్ ప్లస్ వాద్ సంవాద్, సమ్ ప్లస్ హార్ సంహార్. ఓకేనండి. సో ఇవి రాయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసి కా చాటా తాప్ అంటే స్పర్శ వ్యంజనలు ఉన్నాయి కదండి. ఈ స్పర్శ వ్యంజనలు ఏమైనా ఉన్నాయి ఉన్నాయి కదా, అంటే మీకు ఈ ఇక్కడ ఉండే కాచా వర్గాల్లో ఉండే ఈ ఫస్ట్వి ఈ లాస్ట్ లెటర్తో కానీ కలిస్తే, ఈ లాస్ట్ లెటర్తో కానీ కలిసినట్లయితే అంటే ప్లస్కి ముందు ఈ లెటరు ప్లస్ తర్వాత ఈ లెటరు కానీ వచ్చినట్లయితే అవి ఏ విధంగా చేంజ్ అవుతాయి అంటే ఈ విధంగానే చేంజ్ అవుతాయి. అర్థమైందా? అంటే ఈ సెకండ్ లెటర్ విధంగానే చేంజ్ అవుతాయి అనమాట. ఓకే, ఇక్కడ రాసాను చూడండి మీకు ఒకసారి. కా చ ట త ప అనేవి ఏమైనా సో ఈ డా నా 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 మాలో మాతో కానీ కలిసినట్లయితే అవి ఏ విధంగా వస్తాయంటే నా ఞ నా మా వీటిలోకి చేంజ్ అవుతాయి. ఇక్కడ మీకు క్లియర్గా నోట్స్ కూడా ఇచ్చాను. సో ఎవరైనా నోట్ చేసుకునే వాళ్ళు ఉంటే ఈజీగా నోట్ చేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ సో నెక్స్ట్ రూల్ వచ్చేసి మనకి త ద త లేదా ద ఈ ఈ రెండింటి తర్వాత కానీ మనకి సా వచ్చినట్లయితే చాగాన, నెక్స్ట్ ఈ షా వస్తే చానా అవుతుందన్నమాట.
చూడండి, ఈ రెండు లెటర్ల తర్వాత మనకి ఈ సా అంటే ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఈ తా ప్లస్ సా వస్తే అది చాగా మార్పు చెందుతుందండి. అలా కాకుండా ఈ దా ఇక్కడ ఒకే దాంట్లో టూ అనేవి మార్పు చెందడం జరుగుతుంది. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా చూడండి ఒకసారి. ఈ తా దా లేదా అనేది ఈ సాతో వచ్చినప్పుడు చా కింద, సో మళ్ళీ ఈ సా కూడా చేంజ్ అవుతుంది, సెకండ్ చా. సెకండ్ చా అంటే ఈ రెండు లెటర్లు కలిపి వస్తాయి అన్నమాట. సో అది ఎలాగో చూడండి ఇక్కడ ఒకసారి. ఉత్ ప్లస్ ఉత్ ప్లస్ సిస్ట్. ఇక్కడ చూడండి తా, తా తర్వాత సా వచ్చింది కదా, ఈ తా దేని కింద మారుతుంది మనకి? చా కింద వస్తుంది. సో ఈ సా దేని కింద మారుతుంది? సెకండ్ చా కింద. ఉచ్చిస్ట్, ఉత్ ప్లస్ సిస్ట్, ఉత్ ప్లస్ సిస్ట్, ఉచ్చిస్ట్. ఓకేనా, కనిపిస్తుంది ఇప్పుడు మీకు క్లియర్గా. ఉచ్ ప్లస్ ఉచ్చిస్ట్. సో ఇది గుర్తుపెట్టుకోండి బాగా, ఇది ఒక్కటే బాగా కన్ఫ్యూజ్ మనకి విసర్ వ్యంజన సంధిలో. ఇక్కడ ఈ రెండు లెటర్లు మారిపోతాయి, ఈ తా మారుతుంది, సా మారుతుంది, రెండు కలిపి చా కింద చా వస్తుంది అనమాట. ఓకేనా, ద్విత్వాక్షరం వస్తుంది. నెక్స్ట్ వన్, ఈ ఈ ఊకి బాద్ కానీ సా వచ్చినట్లయితే అప్పుడు అది ఈ షాగా మారుతుంది. చూడండి ఒకసారి, ఈ రెండింటి తర్వాత కానీ మనకి ఈ షా వస్తే అది ఈ సాగా ట్రాన్స్లేట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ ఇచ్చాను, ఈ ప్లస్ సా షా, ఊ ప్లస్ సా షా. సో రెండింటికి కూడా ఒకటే. ఇది ఒక ట్రిక్ మీకు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రాశాను కూడా, అభి ప్లస్ షేక్ అభిషేక్, అను ప్లస్ సంగి అనుసంగి. ఓకేనండి. So next trick. So video length అయినా కూడా మీకు ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో జాగ్రత్తగా నోట్స్ నోట్ చేసుకునే వాళ్ళు ఉంటే నోట్ చేసుకోండి. నెక్స్ట్ వన్, ఈ ఆ ఆ ఈ ఈ ఊలు ఉంటాయి కదండి, ఆ ఆ ఈ ఊ. సో ఈ లెటర్కి ఈ లెటర్ల తర్వాత కానీ మనకి చా యాడ్ అయినట్లయితే, చా కానీ యాడ్ అయినట్లయితే ఇదేమవుతుందండి, ఈ చా కింద ఈ రెండింటికి మధ్యలో, అంటే ఈ లెటర్కి ఈ లెటర్కి అంటే ఈ రెండింటిలో ఇందులో ఉండే ఏ లెటర్ అయితే మనకు వస్తుందో ఆ లెటర్కి ఈ లెటర్కి మధ్యలో ఫస్ట్ చా అనేది కూడా రావడం జరుగుతుంది అనమాట. అది ఎలాగో చూడండి ఒకసారి, మీకు చెప్తే అర్థం కాదు, చూపిస్తాను. ప్రతి తి ఈ రాశాను కదా ఇక్కడ, ప్రతి ప్లస్ ఛాయ, ఈ చా ప్రతి ఛాయ కదా, ప్రతి ఛాయ ప్రతి ఛాయ, కానీ అది అలా చదువు ప్రతిఛాయ, ప్రతి ఛ చాకిన చా. చూసారంటే ఇక్కడ ఉండే ఈ ఈకి మాత్ర తీ, ఈ తీకి ఈ చాకి మధ్యలో ఒక చా అనేది రావడం జరిగింది, ప్రతిఛాయ. నెక్స్ట్ అంటే ఈ చా అనేది ఎలా వచ్చిందండి, ఇలా వచ్చింది అనమాట. ఓకేనా? లాస్ట్ ట్రిక్ అండి, చూడండి ఒకసారి. మనకి తా తర్వాత ఏమైనా ఈ తా, ఓన్లీ తా తర్వాత ఫస్ట్ మనకి అగోస్ అక్షరాలు చెప్పాను కదా మీకు, అందులోని చాచా కానీ జా జాజా కానీ టాటా కానీ డాడ్డా కానీ లా కానీ దీంతో కలిసినప్పుడు అవి ఏ విధంగా మారుతాయంటే ఈ విధంగా మార్పు చెందుతాయి అన్నమాట. దీని యొక్క ఫస్ట్ లెటర్ ఏదైతే ఉందో ఫస్ట్ లెటర్గా వస్తుంది. ఓకేనండి. సో ఇక్కడ చూడండి, తాతో కానీ ఇవి మార్పు చెందితే దాని యొక్క ఫస్ట్ లెటరే వస్తుంది. సత్ ప్లస్ చరిత్ర, సత్ చరిత్ర, సత్ చరిత్ర. నెక్స్ట్ ఉత్ ప్లస్ జ్వాల్, ఉజ్వల్. బహుత్ ప్లస్ టీకా, బహుత్ టీకా. ఉత్ ప్లస్ డయన్, ఉడ్డయన్. ఉత్ ప్లస్ లేక్, ఉల్లేఖ్. ఓకేనండి. సో వీటన్నిటితో పాటు మీకు ఇంకొక ట్రిక్ ఉంటుందండి. సో మనకి ఇక్కడ ఏ లెటర్ తర్వాత అయినా కూడా నా అనే లెటర్ కానీ కలిస్తే సో అది ఎలా అవుతుందంటే అనా కింద చేంజ్ అవుతుంది. అంటే ఇది ప్లస్ తర్వాత రావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ అరు తీసుకున్నాను అనుకోండి, రు రు తీసుకున్నాను అనుకోండి, రు ప్లస్ నా రున్ అనా అయిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ బర్ బర్ ప్లస్ నా బరన్. ఓకే, నెక్స్ట్ హర్ ప్లస్ నా హరన్. అంటే ఏమవుతుంది ఇక్కడ ఫస్ట్ నా తీసుకున్నా మనకి వర్డ్లోకి వచ్చేటప్పటికి సెకండ్ అనా అంటే అనా అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇదండి మీకు व्यंजन संधि గురించి ఫుల్ కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్. సో व्यंजन संधि అనేది మనకి యాక్చువల్గా ఐడెంటిఫికేషన్ చేయడం ఈజీయే, బట్ దాన్ని సంధి విచ్చేది చేయడమే ఇలా కొంచెం రూల్స్ తెలియకుండా చేయలేము, ఎందుకంటే స్వర సంధి చేసినట్టుగా దీన్ని చేయలేము. కాబట్టి మీకు ఈ రూల్స్ అనేవి ఒక వీడియో లెంది అయినా కూడా చేయడం జరిగింది. I hope అందరికీ ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నానండి. సో అదేవిధంగా వన్స్ అగైన్ మళ్ళీ మీకు మార్నింగ్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. టుమారో మార్నింగ్, సో సండే కాబట్టి సండే రేపు సిక్స్ టు నైన్ మధ్యలో ఏదో ఒక టైంలో నేను లైవ్ చేయవచ్చు లైవ్ చేస్తున్నానండి. సో అది కూడా ఓన్లీ ఈ హిందీ వర్క్ షీట్ కోత ఏదైతే హిందీ యొక్క వర్క్ షీట్ ఉంది కదా మీకు, విలోమ శబ్దం అయిపోయింది, విలోమ శబ్దం మీద. సో తర్వాత నెక్స్ట్ సమాస సంధి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి మీద మీకు ఆల్రెడీ సమాస మీద వర్క్ షీట్ ఇచ్చాను, కొంత ఒక టెన్ బిట్స్ అని ఇచ్చాను. బట్ ఇప్పటి వరకు సంధి మీద కానీ విలోమ శబ్దం మీద కూడా మీకు ఇవ్వలేదు. సో నైంటీ పర్సెంట్ నేను రేపు మీకు విలోమ శబ్దం మీద చేస్తానండి. విలోమ శబ్దాన్ని కూడా ఒక్కొక్క వర్డ్స్ అంటే మీకు ఇచ్చిన కొన్ని వర్డ్స్కి ఇంకా చాలా వర్డ్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ఒక వర్క్షీట్లో రెడీ చేశాను. అవన్నీ కూడా రేపు మార్నింగ్ లైవ్ క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వర్క్ షీట్స్ అన్నీ కూడా మీకు లైవ్ క్లాస్లోనే వస్తాయండి. Okay, so thank you thank you for watching my channel. Have a nice day.